ఆ బామ్మ వయసు ఎనభై నాలుగేళ్ళు. ఒక మట్టి గుడిసెలో నలభై ఏళ్ళుగా ఇడ్లీ వ్యాపారం. మూడు పైసలకు ఒక ఇడ్లీ నుంచి ఇప్పటికీ కేవలం రెండు రూపాయలకు ఒక ఇడ్లీ. ఆ బామ్మ ఎందరికో ఇన్స్పిరేషన్. ఆ బామ్మ గురించి తెలుసుకుందామా?
అది ఫైవ్ స్టార్ హోటల్ కాదు. హంగులు ఆర్భాటాలు లేవు. టిప్పులు అక్కర్లేదు. అదొక మట్టి గుడిసె. వర్షానికి ముందు వచ్చే మట్టి వాసన అక్కడ పరిమళిస్తుంది. ఎనభై నాలుగేళ్ల వయసులో బామ్మగారు మల్లెపువ్వు లాంటి ఇడ్లీతో ప్రేమగా పలకరిస్తుంది. ఉదయం ఏడు గంటలకు అక్కడ హడావుడి. బడికి వెళ్లే చిన్నారులు, డైలీ కూలీలు, ఆఫీసులకు వెళ్లేవారు, సామాన్యులు, సగటు జీవులు అక్కడ ప్రత్యక్షమవుతారు. రెండు రూపాయలకు ఒక ఇడ్లీ చట్నీ సాంబార్తో. ఆ బామ్మ సాక్షాత్తు అన్నపూర్ణమ్మ. ఆ గుడిసెకు తలుపులు లేవు. కూర్చోడానికి కుర్చీలు బల్లలు లేవు. అయినా సామాన్యుల పాలిటి ఫైవ్ స్టార్ హోటల్. నాలుగు దశాబ్దాల కిందట భర్త మంచం పట్టడంతో ఇడ్లీ వ్యాపారం ప్రారంభించింది బామ్మ. అప్పట్లో ఒక ఇడ్లీ మూడు పైసలు మాత్రమే. ఆ తర్వాత కుటుంబ పోషణ కోసం, కుటుంబ అవసరాల కోసం ఇడ్లీ ధర కొద్ది కొద్దిగా పెంచుకుంటూ వచ్చింది. నాలుగేళ్ల క్రితం వరకు ఇడ్లీ ధర ఒక్క రూపాయి మాత్రమే. భర్త మరణించాక ఇడ్లీ ధరని రెండు రూపాయలకు పెంచింది. బయట ఒక ఇడ్లీ పది రూపాయలు ఉన్నా తాను మాత్రమే రెండు రూపాయలకు అందిస్తుంది. ఎనభై నాలుగేళ్ల వయసులోనూ ఉదయం ఐదు గంటలకే నిద్రలేచి ఒంటి చేత్తో పనులు చేస్తుంది. ఉదయం ఏడు గంటలు అయ్యేసరికి ఇడ్లీ, చట్నీ, సాంబార్ సిద్ధమవుతాయి. ఇదంతా చేస్తే తనకు మిగిలే ఆదాయం యాభై రూపాయలు మాత్రమే. అందరి ఆకలి తీర్చాలని తపించే ఆ బామ్మ పిడికెడు అన్నం మిగిలిన సాంబార్తో గడిపేస్తుంది. బామ్మ మంచి మనసు తెలిసిన చుట్టుపక్కల వాళ్ళు పప్పు దినుసులు ఆర్థిక సహాయం చేస్తుంటారని తెలిపింది. తక్కువ ధరకు ఇడ్లీ అందిస్తూ వారి కళ్ళలో కనిపించే ఆనందాన్ని చూస్తూ సంతృప్తితో బతికే బామ్మ కళ్ళలో కనిపించే ఆత్మసంతృప్తి, నిస్వార్థం నిరుపమానం. ఆ బామ్మ గొప్పతనాన్ని, గొప్ప మనసును పది మందికి తెలిసేలా షేర్ చేయండి.
మనీ అందరి దగ్గర ఉంటుంది. ఇలాంటి గొప్ప మనసు కొందరికే ఉంటుంది. Stay tune manrobo.